హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. గోరింటాకు అంటే ఎవరికి ఇష్టం లేదు చెప్పండి? మన ఆడవాళ్ళకి అందరికీ గోరింటాకు అంటే చాలా ఇష్టం. కానీ అందులో కొంతమంది కోన్ అంటే ఇష్టపడతారు, కొంతమంది ఆకుతో రుబ్బిన గోరింటాకుని ఇష్టపడతారు. కానీ మనకి ఏది బెస్ట్ అంటే ఆకుతోని రుబ్బింది చాలా మంచిదండి. అలాగే ఇవాళ మనం గోరింటాకుతో ఏమేం చేస్తాం, అలాగే గోరింటాకు మొక్క గురించి తెలుసుకుందాం, దాన్ని ఎలా పెంచుకోవాలి, అలాగే దాని కటింగ్ ఎలా ఉంటుంది, అలాగే మనకి ఈ ఆకుతో ఉపయోగాలు ఏంటి అని ఈ వీడియోలో చూద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో చాలా యూస్ఫుల్ వీడియో అని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే గోరింటాకు మొక్క గురించి చూసేదైతే మనకి గోరింటాకు ఆకుల్ని కోసుకొని వాటిని ఎండబెట్టి పౌడర్ కింద చేసి కూడా దాన్ని యూజ్ చేసుకోవచ్చు. First one. Second one వచ్చేసి మీకు గోరింటాకు ఆకుల్ని రుబ్బుకొని మనం చేతికి, కాళ్ళకి, అలాగే తలకి కూడా పెట్టుకోవచ్చు. అంటే తలకి పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే మనకి వేడి చేస్తుంది కదండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బాగా వేడి చేస్తుంది కదా. బాగా వేడి చేసే వాళ్ళకి గోరింటాకుని రుబ్బి దాంతోపాటు కొన్ని మందారాకుల్ని వేసుకొని రుబ్బి కొంచెం జారుడుగా చేసుకుని తలకి పెట్టుకుంటే కనుక వేడి అనేది బాగా తగ్గిపోద్ది. అలాగే మనకి ఈ మొక్కల్ని నాటుకోవాలి అని అనుకునే వాళ్ళకి ఇలా ఒక స్టెమ్ని అయితే కట్ చేసుకోవాలండి. గోరింటాకు మొక్కలో ఉండే ఒక స్టెమ్ని, బాగా పెరిగిన మొక్క అవ్వాలి, చెట్టు పెద్దగా చెట్టు అవుతుంది ఇది. పెరిగిన మొక్కలో ఇలా ఒక స్టెమ్ తీసుకొని కట్ చేసుకొని మీరు ఈ స్టెమ్ని కనుక నాటుకున్నారంటే మొక్క అనేది బాగా వస్తుందండి. అసలు మొక్క చనిపోకుండా మీరు గుచ్చితే చాలా అలా వచ్చేస్తుంది అన్నమాట పాట్లో. కానీ పాట్లో నేను ఒకసారి వేశానండి, ఇంతకుముందు 2 years back వేశాను. కానీ పాట్ చాలా చిన్నది అయిపోవడం వల్ల, నేను బాగా కేర్ చేయకపోవడం వల్ల అది అలా ఎండిపోయిందన్నమాట. నేను నీళ్ళు కూడా సరిగ్గా పోయడం వల్ల పోయలేదు దానికి అప్పుడు. అంటే ఒకటో రెండో ఉన్నాయి మొక్కలు అప్పటికి, నేను బాగా శ్రద్ధించలేదు ఎక్కువగా, అందుకని అది చనిపోయింది. మళ్ళీ ఈసారి తీసుకెళ్తున్నానండి ఇక్కడ నుంచి. లాస్ట్ ఇయర్ కూడా నేను ఊరు నుంచి, అంటే లాస్ట్ టైం కూడా ఊరు నుంచి తీసుకెళ్ళాను, అప్పుడు అది బాగానే వచ్చింది ఇదే మొక్క. ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకెళ్దామని కొద్దిగా కోసుకొచ్చానండి. ఇందులో సగం బెంగళూరు తీసుకెళ్తున్నాను, సగం నేను ఇక్కడ రుబ్బి తలకి అలాగే చేతికి కూడా ఇంకొకసారి పెట్టుకుందామని చెప్పి తీసుకొచ్చానండి. ఇప్పుడు ఎండాకాలం కదా, ఎండాకాలంలో కాళ్ళకి, అరికాళ్ళకి, చేతులకి కనుక మనం గోరింటాకుని పెట్టుకుంటే చలవ చేస్తుంది, వడదెబ్బ తగలకుండా కూడా ఉంటుందన్నమాట. అలాగే మరి ఈ మొక్కని నాటుకోవడానికి భూమి మీద అయితే బాగా వస్తుందండి. నేల మీద కనుక మీరు నాటుకుంటే మొక్క అనేది చాలా బాగా వస్తుంది. కుండీలో వేసుకునే వాళ్ళకైతే దీనికి కొంచెం పెద్ద సైజు కుండీ కావాలండి. ఎందుకంటే ఇది చాలా చిన్న మొక్క అయితే కాదు, చాలా పెద్ద మొక్క అన్నమాట. ఇంటి ముందు వేశారు ఇక్కడ అత్తయ్య వాళ్ళు. మురికి కాలువలు ఉంటాయి కదా, ఇక్కడ ఇంటి ముందు అయితే మాకు మురికి కాలువలు ఉన్నాయి కదా, ఈ కాలువల దగ్గర వేసుకున్నారనమాట. ఇది చూడండి, చాలా ఇదిగో ఇక్కడ మురికి కాలువ ఉంది, ఇటు సైడ్ వేసుకున్నారనమాట. ఇంటి ముందు చాలా పెద్ద చెట్టు అయిపోయిందండి ఇది. ఫస్ట్ చూసేటప్పుడు చాలా చిన్న మొక్క అనమాట ఇది.
ఇప్పుడు ఒక 5 ఇయర్స్ అనుకుంటున్నాను ఈ మొక్కకి. ఇంత పెద్ద చెట్టు అయింది చూడండి. ఇప్పుడు పూత కూడా పూస్తుంది, అలాగే ఇందులో కాయలు కూడా ఉన్నాయన్నమాట. దీంతో పాటు ఒక మందార చెట్టు కూడా వేశారు. కానీ ఇక్కడ మందార మొక్కల్ని కోతులు పెరగనివ్వండి, మొగ్గలు కూడా తినేస్తాయి అనమాట. బాగా ఇక్కడ కోతులు ఎక్కువగా ఉంటాయి అన్నమాట మాకు. అందుకే ఇక్కడ వెజిటేబుల్స్ అవి కూడా ఏమీ వేసుకోరనమాట అత్తయ్య. అత్తయ్య గారికి కూడా చాలా ఇష్టం అండి మొక్కలంటే, పూల మొక్కలు కానీ అలాంటివి చాలా ఇష్టం. కానీ ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాం కదా, మొక్కలన్నీ పోయినాయి, కొద్దిపాటి వేసుకున్నారనమాట, ఎక్కువైతే లేవు. కానీ ఈ మొక్క అయితే మురికి కాలువ దగ్గర ఉంది కాబట్టి ఈ మొక్క అనేది ఉందన్నమాట, గోరింటాకు మొక్క. నేను ఇప్పుడు ఇందులో నుంచే కోసుకొచ్చానండి ఇంట్లోకి. ఇందులో నుంచి కోసుకొచ్చిన మొక్కని మనం బెంగళూరు సగం తీసుకెళ్తున్నాను. మరి మిగతాదేమో ఇక్కడ మనం రుబ్బి తలకి కొంచెం చేతులకి వేసుకుందామని అనుకుంటున్నాను. దీని కాయలు అయితే చూడండి ఇక్కడ ఉన్నాయి కదా, ఇలా ఉన్నాయన్నమాట కాయలు. పువ్వులు కూడా ఉన్నాయండి దీనిపైన, నేను మీకు పువ్వులు కూడా చూపిస్తాను. పూత అయితే ఇలా ఉంటుంది అనమాట, తెల్ల పూలు అనమాట. పూలు అయితే ఇలా ఉన్నాయి. మేము ఆల్రెడీ వచ్చిన వెంటనే ఒకసారి పెట్టుకున్నామండి వేడికి, ఇక్కడ ఎండలు కూడా బాగా ఎక్కువ ఉంటున్నాయని చెప్పి కాళ్ళకి చేతులకి ఒకసారి పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ఈరోజు బెంగళూరుకి బయలుదేరాలి కాబట్టి ఈరోజు కూడా ఒకసారి పెట్టుకుందాం తలకి చేతులకి అని చెప్పి చేతికి తలకి పెట్టుకున్నాను అనమాట. మా పాప అయితే కాళ్ళకి పెట్టుకుంది. ఇక్కడేమో కాయలు ఉన్నాయి, ఎవరో ఈ మొక్కని ఇరిచేసి పడేశారనమాట. ఆ కాయలు కూడా వేస్తే మొక్కలు వస్తాయండి. ఇందులో నుంచి గోరింటాకు మొక్కలు కావాలనుకునే వాళ్ళు కాయలను కూడా వేసుకొని మొక్కలు కాయలు ఎండబెట్టాలన్నమాట. ఇవి బాగా ముదిరిపోయిన కాయలు తీసుకొని ఎండబెట్టుకొని వాటిని మనం కనుక వేసుకుంటే పాట్లో మొక్కలు అనేవి వస్తాయి అన్నమాట. ప్రస్తుతానికైతే మేము ఇవాళ బయలుదేరాలి కాబట్టి ఇది కోద్దాము గోరింటాకు అని చెప్పి వెళ్ళాను అనమాట. వెళ్ళేసరికి మీకు గుర్తొచ్చిందండి మాకు, అందుకే వీడియోని మీతో కూడా షేర్ చేద్దామని అనుకుని వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. మరి మీలో ఎంతమందికి గోరింటాకు అంటే ఇష్టం అనేది నాకు కింద కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే మరి గోరింటాకుని తలకి కాళ్ళకి తప్ప మరి పొడి చేసుకుని కూడా యూస్ చేస్తారు కదా, సో అది కాకుండా ఇంకా దేనికైనా యూస్ చేస్తారని మీకేమైనా తెలిస్తే కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే కోన్లు ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారండి. ఏంటి అంటే కోన్లకి ఆకులకి తేడా ఏంటి అంటే, కోన్తో పాటు మనం ఏదైనా డిజైన్గా రాసుకోవచ్చు, కానీ ఆకులతో పాటు అయితే డిజైన్ అయితే పెద్దగా రాదు కాబట్టి కోన్లు చాలామంది ఇష్టపడి వేసుకుంటారండి. కానీ కోన్లో ఏమేమైతే కెమికల్స్ అవి ఇవి వేస్తూ ఉంటారు కాబట్టి నాకైతే పెద్దగా కోన్ అయితే నచ్చదండి. తప్పనిసరిగా ఆకు దొరకనప్పుడు మాత్రమే నేను కోన్ యూజ్ చేస్తానండి, మెహందీ కోను. లేకపోతే ఎప్పుడైనా సరే నాకు ఆకు అంటేనే చాలా ఇష్టం అనమాట. సో ఫైనల్గా మేము ఆకునైతే తెచ్చుకొని పొద్దున్నే రుబ్బి పెట్టేసుకున్నాను అనమాట. రాత్రి మాకు కుదరలేదు కాబట్టి పొద్దున్నే పెట్టుకున్నాను అనమాట. సో వీడియో చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి ఈ వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి వీడియోని షేర్ చేయండి. మరెన్నో ఇలాంటివి కొత్త కొత్త వీడియోలతో మీ ముందు ఉంటానండి. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.